అబౌట్ స్టూడెంట్స్ ఈ రోజు యువత గురించి మాట్లాడదాం రేపు రండి రేపు అడగండి రేపు చెప్తాం కానీ ఈ రోజు ఒంటి లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇయ్యలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు ఇరవై మూడు వేల మెగా డిఎస్సీ అని చెప్పి ఈ రోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు

కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా రోజు హక్కు లేదు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు రోజు కనీసం సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి హోం మంత్రులు లేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు మంత్రులు లేరు కనీసం సీఎస్ కూడా లేరంటారు ఇక వీళ్ళకి ఏం చేతనైంది పరిపాలన చేతనైందా వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటే ఆపడం చేతనైతుందా క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా కనీసం మెట్రో అన్నదేయడం చేతనైందా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పులపాలైపోతున్నారు కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేత కాలేదు బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేవు నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేత కాలేదు రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లేసిన ప్రాజెక్టు పూర్తి చేయడం కూడా చేత కాలేదు మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ఆలోచన చేయాలి ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈ రోజు కనీసం కనికరం లేకుండా మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్ లోనే ఉండేటట్టు చేశారు పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళ పాపమే ముఖ్యంగా ప్రతిపక్షాలు జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడు కనీసం వీళ్ళ చిత్తశుద్దిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా గాయపరిచి మేడం మీ ఆర్కే గారు మళ్ళీ జాయిన్ అయ్యారు మంగళగిరిలో నిన్న మీ అబ్బాయి